ఏపీసీసీ అధ్యక్షురాలు షర్మిలపై ఆమె సోదరుడు ఏపీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి విమర్శనాస్త్రాలు ఎక్కుపెట్టారు. అనంతపురం జిల్లా ఉలవకొండ బహిరంగ సభలో ప్రసంగించిన షర్మిలను టార్గెట్ చేస్తూ వ్యాఖ్యలు చేశారు. ఈ రాష్ట్రాన్ని నిర్దాక్షిణ్యంగా విడగొట్టిన పార్టీలో చేరిన వ్యక్తులు చంద్రబాబుకు జాకీలు పెట్టి లేపే ప్రయత్నం చేస్తున్నారంటూ మండిపడ్డారు. ఈ రాష్ట్రంలో సంబంధం లేని, ఈ రాష్ట్రంలో నివాసం ఉండని వారు చంద్రబాబుకు స్టార్ క్యాంపెయినర్లుగా వ్యవహరిస్తున్నారని ఆరోపించారు. ప్రత్యక్షంగా షర్మిల పేరు పెట్టి వ్యాఖ్యలు చేయకపోయినా జగన్ కామెంట్స్ చేసింది ఆయన సోదరి గురించే అని అర్థమవుతోంది.
వీళ్ళు కాక రాష్ట్రాన్ని విడగొట్టిన పార్టీలోకి ప్రవేశించిన చంద్రబాబు అభిమాన సంఘం అంతా కూడా చంద్రబాబును జాకీ పెట్టి ఎత్తేందుకు కష్టపడుతూ ఉన్న ఇంకొంతమంది స్టార్ క్యాంపెయినర్లు వీళ్ళంతా కూడా చంద్రబాబు నాయుడు గారికి తోడుగా ఉన్నారు. బీజేపీలో తా బీజేపీలో తాత్కాలికంగా తలదాచుకున్న, అది కూడా చంద్రబాబు ప్రయోజనాల కోసం తలదాచుకున్న పసుపు కమలాలన్నీ కూడా బాబుకు ఇంకొంతమంది స్టార్ క్యాంపెయినర్లుగా కూడా వాళ్ళంతా కూడా ఉన్నారు. ఇంకా బాబుకు వీళ్ళే కాదు, ఇంకా స్టార్ క్యాంపెయినర్లు కూడా బాబుకున్నారు. అమరావతిలో బాబు భూములకు బెనామీలు ఉన్నట్టే మనుషుల్లోనూ ఇంకా ఇతర పార్టీల్లోనూ కూడా రకరకాల రూపాలలో చంద్రబాబు నాయుడు గారికి బినామీలు ఇప్పటికీ స్టార్ క్యాంపెయినర్లుగానే కొనసాగుతా ఉన్నారు. వీళ్ళందరూ కూడా మనకు కనిపిస్తూ ఉంటారు. టీవీలు ఆన్ చేస్తే విశ్లేషకులు వీళ్ళే అని చెప్పి విశ్లేషకులు పేరు మీద కూడా వీళ్ళు కనిపిస్తారు, వేదికల పేరు మీద కనిపిస్తారు, మేధావులని చెప్పి వీళ్ళంతటి వీళ్ళే చెప్పుకుంటూ మేధావుల పేరు మీద కూడా వీళ్ళే కనిపిస్తారు. రకరకాల స్టార్ క్యాంపెయినర్లు బాబు కోసం వీళ్ళందరూ కూడా పనిచేస్తారు.